నక్షత్రం.
సరిపోయిందా?
చిత్త అబ్బాయి నక్షత్రం పుష్యమి నక్షత్రం. వాళ్ళిద్దరికి వివాహం చేయొచ్చా? ఎలా ఉంటుంది?
సరిపోవట్లేదండి.
ఉండండి, ఇంకా చూస్తున్నా. శివుడు పార్వతి ఎక్కడుందో, శివుడి పార్వతిది ఎక్కడుందో కనపడట్లేదు.
గట్టిగా చెప్పు. శివుడు పార్వతి దగ్గరకు వస్తే తెలుస్తుందా? సరే సరే.
అందుకోసం చూడాలి, చాలాసేపు పడుతుంది. రాముడు సీతకి జాతకాలు సరిపోయాయి.
సరిపోయా? చేయొచ్చా పెళ్ళి ఇద్దరికి? ఓకే అండి. ఇంకేమైనా చెప్తారా? కొట్టుకోకూడదా లేదు చెప్పారుగా, చెప్పండి.
కొనుక్కోవచ్చు, కొనుక్కోవచ్చు,
కొట్టుకోవచ్చా?
కొనుక్కోవచ్చు, కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చా? బండి కూడా కొనుక్కుందాం అనుకుంటున్నాం అండి, ఇప్పుడు కొనుక్కోవచ్చా?
బండి ఇప్పుడు కాకుండా తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ 1 వీక్ తర్వాత కొనుక్కోవచ్చు.
1 వీక్ తర్వాత కొనుక్కోవచ్చా?
అబ్బా, నిజంగానే సూపర్ చెప్పారు.
సరేనండి, అలాగే. కారు కూడా అప్పుడే కొనుక్కోవాలా?
కాదు, ఇప్పుడు కొనుక్కోవచ్చు.
కారు ఇప్పుడు కొనుక్కోవచ్చా? సరేనండి. ఎంత ఇమ్మంటారండి మీ ఫీజు?
ఒక 5 రూపీస్.
5 రూపీసా?
500 rupees.
500 రూపీసా? ఓకే అండి, ఇదిగోండి. ఓకే, వెళ్ళొస్తామండి.